పల్నాడు జిల్లా నరసరావుపేటలోని వామపక్ష పార్టీల ప్రజాసంఘాల ఆధ్వర్యంలో రిపబ్లిక్ డే సందర్భంగా నరసరావుపేటలో అంబేద్కర్ విగ్రహానికి పూలదండ వేసి నివాళులు అర్పిస్తున్న ఎంసీసీఐయు పార్టీ పల్నాడు జిల్లా కార్యదర్శి రెడ్ బాషా. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతదేశంలో నరేంద్ర మోదీ బీజేపీ ప్రభుత్వం రామమందిరం మమ్మల్ని గెలిపిస్తుంది, వచ్చే ఎన్నికల్లో గతం కంటే ఎక్కువ స్థానాలతో మేము గెలుస్తాము అనే ధీమాతో కులాలు మతాలు మధ్య చిచ్చుపెట్టే ప్రజా సమస్యలను గాలికి వదిలేస్తుందని, ప్రైవేటీకరణ పేరుతో దేశ సంపదను దోచి అదానీ, అంబానీ లాంటి పెట్టుబడిదారులకు పెట్టుబడుతుంది. దీన్ని ప్రజలు గమనించి 2024లో బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించాలని, కాలగర్భంలో కలిపేయాలని అన్నారు.
ఉన్న బీజేపీ మోడీ ప్రభుత్వం చివరికి ఎంతవరకు బరితెగించాయంటే అసలు ఈ భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏం రచించాడు, దీంట్లో 288 మంది మరి దీన్ని రచించారు, ఆయనదేముంది, ఆయన కేవలం ఒక దానికి అధ్యక్షుడే కదా అని చెప్పి ఈ బీజేపీ వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రజాస్వామ్యయుతమైన పద్ధతుల్లో మన భారత రాజ్యాంగాన్ని భారతదేశంలో అమలు చేసుకుంటూ ఉన్నాం.